వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేస్తే ఆ ప్రభావం అన్ని రకాల పైన పడుతుందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తులసిరెడ్డి తెలిపారు. రైతుల పంటలు పండించడం ఆపివేసిన మరుక్షణం ఊహించని విధంగా ఆహార సంక్షోభం ఏర్పడుతుందని హెచ్చరించారు. ఈ మేరకు రామన్నపేట జనచైతన్య వేదిక కార్యాలయంలో వ్యవసాయం దండగా పండుగ అనే అంశంపై సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి మాట్లాడుతూ భారీ నీటిపారుదల ప్రాజెక్టులు ఏ ఒక్కటి రాష్ట్రంలో పూర్తి కావడం లేదని చెప్పారు. చిన్న నీటిపారుదల ప్రాజెక్టులు, చెరువులు పూర్తిగా నిర్లక్ష్యం చేశారని తెలియజేశారు. అదేవిధంగా పాడి పరిశ్రమను నమ్ముకున్న వారికి కూడా తగిన ప్రోత్సాహం లభించడం లేదని ఆయన వ్యాఖ్యానించారు.
ప్రస్తుతించారు, పుస్తకాల్లో రాశారంటే దానికి కారణం కేవలం ఆ రోజుల్లో చెరువుల వ్యవసాయాన్ని, చిన్న నీటిపారుదల రంగాన్ని శ్రీకృష్ణదేవరాయలు, విజయనగర రాజులు ఎంకరేజ్ చేశారు. వాళ్ళు కట్టినటువంటి చెరువులు ద్వారా వచ్చేసి ఆ స్థాయికి వచ్చేసి అప్పటికి పారిశ్రామిక రంగం లేదు, సేవారంగం లేదు. ఒకప్పుడు హంపీని వచ్చేసి ఇది ప్రపంచంలోనే చూడదగ్గ నగరం అని చెప్పేసి హుయాన్ సాంగ్, ఫాహియాన్ అనేటువంటి వాళ్ళు తమ పుస్తకాల్లో రాశారు. ప్రపంచంలో అప్పుడే వచ్చేసి ఈనాడు చెప్పుకునే న్యూయార్క్ కానీ, ఫ్రాన్స్ ప్యారిస్ కానీ, లండన్ కానీ, టోక్యో కానీ ఆ రోజుల్లో వచ్చేసి అప్పుడు హంపి విజయనగర సామ్రాజ్యం రాజధాని హంపీని చూడాలా ప్రపంచంలో ఎవరైనా చూడాలనుకుంటే చెప్పేసి వాళ్ళ పుస్తకాల్లో రాశారంటే దానికి కారణం విజయనగర హంపి పురవీధుల్లో ఇప్పటికీ వచ్చేసి అక్కడ బహుశా మీ అందరూ చూసింటారు, ఆ రత్నాలు రాసులు పోసి అమ్మినటువంటి ఆ టేబుల్స్ ఇప్పటికీ కూడా ఉన్నాయి. ఈ పక్క ఇల్లు కూర్చుండేవాళ్ళు, ఆ పక్క వచ్చేసి మనం వంకాయలు, బెండకాయలు, ఈ విధంగా కూరగాయలు కొనుక్కున్నట్టు రత్నాలు, రాసులు, ముత్యాలు వచ్చేసి అమ్మినటువంటి ప్రదేశం వచ్చేసి దానికి కారణం కేవలం వచ్చేసి చిన్న నీటి పారుదలను, చెరువులను వచ్చేసి ఎంకరేజ్ చేయడం. ప్రతి ఈవెన్ మహాభారతంలో ఉత్తర గోగ్రహణం, ఉత్తర గోగ్రహణము అంటే ఏం దాని అర్థం? ఆవులను మళ్లించుకోవడం అంటే ఆ రోజు పశు సంపదకు అంత ఇంపార్టెన్స్ ఉంది. ప్రాచీన కాలంలో వ్యవసాయానికి ఎంత ఇంపార్టెన్స్ ఉండేదో పశు సంపదకు అంత ఇంపార్టెన్స్. అది గోపులు కానీ. నేను నిన్ననే వచ్చేటప్పుడు మా అన్న రైతు ఊర్లో ఉంటాడు. నేను అడిగాను, మన ఊర్లో వివిధ కుటుంబాల పరిస్థితి ఎలా ఉందని అడిగితే, రేపు పలానా కుటుంబాలు మేకలు సాక్కుంటున్నారు, వాళ్ళు ఫస్ట్ పొజిషన్లో ఉన్నారు. రెండో కుటుంబంలో పాడేవులు సాక్కుంటున్నారు, వాళ్ళు రెండో పొజిషన్లో ఉన్నారు. మిగతా వాళ్ళు వచ్చేసి నిమ్మ చెట్లు, చిన్న చెట్లు, పంటలు వేరుశనగ వేసుకుంటున్నారు, వాళ్ళు మూడో స్థానంలో ఉన్నారు. మొదటి స్థానంలో ఎవరున్నారు? మేకలు కాసుకునేవాళ్ళు రైతులే. పదో ఇరవై మేకలు పెట్టుకుంటే ఒక ఆరు నెలలు కన్నా సాకుంటే ఇరవై మేకలు పెట్టుకుంటే లక్ష రూపాయలు వస్తుంది ఆరు నెలలకు. కాబట్టి చాలా మంది మేకలు పెట్టుకొని బాగుపడుతున్నారు. కాకపోతే అంటే ఓపిక ఉండాలి. రెండో స్థానంలో పాడి పశువులు.
ఒక కంపెనీలు వచ్చేసి ఇంటికి వచ్చి తెల్లారుతోనే పాలు తీసుకుపోతారు కాబట్టి కొన్ని చోట్ల పాడి మీద ఆధారపడి జీవిస్తున్నారు. మూడో వాళ్ళు రైతులు. కాబట్టి రైతు వచ్చేసి ఈవెన్ ఈ క్రొనాలజీ తీసుకున్నా కానీ పంట మీద పొలం మీద ఆధారపడినాడు మూడో పొజిషన్ ఉన్నాడు, గ్యారంటీ లేదు. దీనికి తోడు నేను ముందే చెప్పినట్టు కాకుండా ఇటీవల కాలంలో చాలా ప్రాంతాల్లో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సమస్య, ఏనుగుల సమస్య, గూటి ఆవుల సమస్య.